ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
ఇప్పుడు ఒక జీవుడిగా మనము అనేక శరీరాలు ధరించుకుంటూ ఆయా శరీరాలకు తగినట్టుగా మనము నడుచుకొని ఆ జన్మలు తీసుకొని అవి అనుభవించి ఇట్లా రూపాంతరం చెంది ఇప్పుడు చివరికి మానవ జన్మకు వచ్చినాము.
నాయన.
మానవ జన్మ ఎందుకు వచ్చినామనేది ఇప్పుడు అక్కడ క్లియర్గానే బోధపడతా ఉంది.
అవును నాయన. అవును నాయన.
మానవ జన్మ ఎందుకు వచ్చేది? ఒక మోక్షం పొందడానికి.
అవును నాయన.
అంటే జనన మరణాలు లేక మళ్ళీ తిరిగి వెళ్లకుండా ఇదే చివరి జన్మ కావాలని చెప్పేసి అని ఇక్కడ మోక్షం పొందడానికి ఆ జ్ఞానం ప్రసాదించి జ్ఞానంతో మనము దైవాన్ని చేరుకోవడానికి.
అవును నాయన.
అందుకు ఇప్పుడు అక్కడ మొత్తంగా తీసుకుని వచ్చి ఇప్పుడు మానవ జన్మ కాడికి నిలిపినాడు. ఇప్పుడు మనం పూర్వం ఉన్నటువంటి లక్షణాలతోనే ఆ జీవభావాలతోనే మనం జీవిస్తా ఉన్నాం.
అవును నాయన. అవును నాయన. నాయన.
ఇప్పుడు ఆ జీవభావాలతోనే మళ్ళీ ఇప్పుడు యథాప్రకారము మానవ జన్మను కూడా అదే విధంగా జీవించి దీన్ని వ్యర్థం చేసేస్తున్నాం.
అవును నాయన.
అప్పుడు ఏమవుతా ఉంది, మనకి మోక్షం అనేది లభించలేదు. చివరికి వచ్చి కూడా మోక్షం అనేది లభించకుండా తిరిగి మళ్ళీ ఆయా జన్మల్లోకి వెళ్ళాల్సి వస్తుంది, ఎవరెవరు చేసుకున్నటువంటి పాప పుణ్యకర్మల చేత.
అవును. నాయన. అవును నాయన.
ఇప్పుడు ఆ వచ్చినందుకు ఏం ఉపయోగమైంది అంటే ఇంత శ్రేష్టమైన జన్మ, ఉత్తమమైన జన్మ, ఎంతో పుణ్యం చేసుకుంటే వచ్చిన జన్మ ఈనాడు అటువంటి సత్యమైనటువంటి తెలుసుకోవాల్సింది, సత్యంగా పొందాల్సింది, చివరికి మనము అసత్యములోనే నిలిచిపోవాల్సి వస్తూ ఉంది, అశాశ్వతంలోనే నిలిచిపోవాల్సి వస్తూ ఉంది, అబద్ధంలోనే నిలిచిపోవాల్సి వస్తూ ఉంది.
నాయన. అవును నాయన. అవును నాయన. అవును
అంటే ఎంత వ్యర్థం చేసుకుంటున్నాము మానవ జన్మని ఒక జీవభావాలతో, అటువంటి ఆలోచనలతో, అటువంటి సంకల్పాలతో నిరంతరము అటువంటి
నాయన. అవును నాయన.
ఎంతో ఉత్తమమైనటువంటి మానవ జన్మను కూడా ఈ ఒక్క దీనికి లోబడి పోగొట్టుకుంటాం.
అవునండి. అవును.
అది ఆ విలువ, ఎంతో విలువైనటువంటి దాన్ని మనం పోగొట్టుకుంటా ఉన్నాము కూడా మనకు అర్థం కావడం లేదు.
అవునండి.
మనము వస్తువులు పోగొట్టుకుంటున్నామని, ఇంకా ఇతర బంధాలను పోగొట్టుకుంటున్నామని, డబ్బు పోగొట్టుకుంటున్నామని, నగలు పోగొట్టుకుంటున్నామని, సంపదలు పోగొట్టుకుంటున్నామని, అన్ని రకాలుగా మనము బాధపడతా ఉన్నాం, దుఃఖిస్తా ఉన్నాం, వాటి గురించి సమస్యలు పెట్టుకుంటున్నాం, అనేక రకాలుగా ఇబ్బందులు పడతా ఉన్నాం దాని గురించి.
అవును. అవునండి.
అంటే అవి విలువైనటివి వెళ్ళిపోతున్నాయి అని,
అవునండి.
విలువైనటివి వెళ్ళిపోతున్నాయని, అవి విలువైనటివి మనకు దక్కలేదని,
అవునండి.
ఆ విలువైనటివి సంపాదించాలని మనము పలు రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నాం. కానీ తన దగ్గర ఉన్నటువంటి మానవ జన్మని, ఈ మానవ శరీరాన్ని, విలువైన దాన్ని మనం పోగొట్టుకుంటున్నాం అనేది దీని గురించి ఆలోచన చేయలేదు మనం.
అవునండి. అవునండి. అవును.
దీని గురించి ఆలోచన చేయలేదు. ఇప్పుడు ఇక్కడ ఈ విలువైంది, ఇట్లాంటి విలువైనటువంటి మానవ జన్మ ఎలా, ఇది పోగొట్టుకుంటే ఎలా,
నాయన. నాయన. హ్మ్.
ఎందుకోసం వచ్చింది ఇప్పుడు ఈ జన్మ, ఈ మానవ జన్మ,
నాయన.
దీన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలా, దీన్ని ఎలా మనము వచ్చిన పని ఎలా చేయాలి, దేనికోసం వచ్చినాము,
నాయన.
వచ్చిన పని ఏమి, చేస్తున్న పని ఏమి,
అవును నాయన.
ఇప్పుడు వచ్చిన పని చేయాలంటే మనం ఏం చేయాలి,
అవును. నాయన. అవును నాయన.
వచ్చిన పని చేయాలంటే ఏం చేయాలి, దాన్ని ఎలా చేయాలి అని అన్నప్పుడు మనము ఈ తెలియపడకున్నటువంటి జీవస్వరూపులకి మనకు ఆ సద్గురుదేవుల యొక్క దీని చేత మనకు అప్పుడు తెలియబడింది.
అవును నాయన.
మనం ఎందుకోసం వచ్చినాము, ఏ పని కోసం వచ్చినాము,
అవును. అవును నాయన.
ఇప్పుడు ఆ పనిని పూర్తి చేయడానికి వారి దగ్గర మనము తారకం పొందినాము.
అవును నాయన.
ఎందుకోసం వచ్చినాము? మోక్షం పొందడానికే వచ్చినాం మానవ జన్మం తీసుకొని. ఇప్పుడు ఆ మోక్షం పొందాలంటే ఈ జన్మలో మానవుడు ఏం చేయాలనే దానికి తారకము పొందినాము.
అవును.
అంటే ఇప్పుడు నాయన నువ్వు మోక్షం పొందడానికి నువ్వు ఈ తారకం పొంది ఆ తారకంతో నువ్వు పని చేయగలిగితే నువ్వు ఈ జనన మరణాల నుంచి బయటపడతావని మనకు పని అప్పచెప్పినాడు.
అవును. హ్మ్. అవును నాయన.
ఇప్పుడు జీవుడిగా ఉన్నటువంటి మనము, ఒక జీవస్వరూపంగా ఉన్నటువంటి మనము ఇప్పుడు
నాయన.
ఎవరి సాంగత్యముతో మనం ఈనాడు మొదలవుతా ఉంది,
నాయన.
మొత్తము టర్న్ అయింది, మన జీవితం టర్న్ అయింది, అసలైనటువంటి దారి ఎప్పుడు మనకు దక్కింది.
నాయన.
ఇప్పుడు ఇక్కడ ఎప్పుడైతే సద్గురుదేవులతో ఆ పరమాత్ముడితో మనకు తారకముతో హస్తమస్తక యోగముతో అక్కడ ఒకటైనప్పుడు ఆ సాంగత్యం అనేది మనకు మొదలైంది.
నాయన. అవును నాయన. అవును.
ఈ సత్సాంగత్యము సత్యాన్ని సత్యంగా మారడానికి, తాను శాశ్వతంగా మారడానికి, నిజంగా మారడానికి, తాను ఒక ఆత్మస్వరూపుడుగా మారడానికి,
అవును నాయన. హ్మ్. నాయన. నాయన.
తాను ఒక దైవ స్వరూపుడుగా మారడానికి ఆ సద్గురుతో మనకు సాంగత్యం అనేది మొదలైంది.
అవును. అవును నాయన. అవును నాయన.
ఇప్పుడు ఆ సాంగత్యం మొదలైనప్పుడు దానికి ఆ సాంగత్యాన్ని మనము కొనసాగించాలనుకున్నప్పుడు దానికి సంబంధించినటువంటి విషయాలు మనకు తెలియపడాలి, తెలుసుకోవాలి.
అవును నాయన. హ్మ్.
అదే పని.
హ్మ్.
ఆ పని ఎప్పుడైతే చేస్తున్నామో నిరంతరము అటువంటి సావాసం చేయాలి.
అవును. నాయన.
అటువంటి ఇది సాంగత్యం చేయగలిగినప్పుడే మనం కూడా ఇందులో బలపడతాం.
హ్మ్. అవును నాయన.
ఇప్పుడు ఆ తారకం ఎవరైతే పొందుండారో వారితో మనము సాంగత్యము కొనసాగిస్తున్నామా?
నాయన.
వారందరూ అప్పుడు ఎవరు జీవభావాలతో ఉండారు, ఎవరు ఆత్మభావాలతో ఉండారు, ఎవరు ఆ ఆత్మ జ్ఞానముతో ఆ నిరంతరము ఆ పని చేస్తా ఉన్నారు.
నాయన.
ఆ పని చేస్తున్న వారితో మనము సాంగత్యము చేయగలిగితే మనము కూడా బలపడతాం.
అవును నాయన. అవును.
ఇప్పుడు మనము నిరంతరము ఆత్మస్వరూపులతో కలుస్తున్నామా? ఆత్మస్వరూపులతో సాంగత్యం చేస్తున్నామా?
నాయన.
ఆత్మస్వరూపులతో మాట్లాడుతున్నామా?
అవును నాయన.
ఆత్మస్వరూపులతో నిరంతరము సాధన చేస్తున్నామా?
నాయన.
ఆత్మస్వరూపులతో ధ్యానం చేస్తున్నామా?
నాయన.
ఆత్మస్వరూపులతో కలిసి పని చేస్తున్నామా? ఆత్మస్వరూపులతో కలిసి సేవలు చేస్తున్నామా?
నాయన. నాయన.
ఆత్మస్వరూపులతో కలిసి బంధాన్ని ఏర్పరచుకున్నామా?
నాయన.
ఆత్మస్వరూపులతో కలిసి పూజ చేస్తున్నామా?
అవును నాయన.
ఆత్మస్వరూపులతో కలిసి ఆరాధన చేస్తున్నామా?
హ్మ్. నాయన.
ఆత్మస్వరూపులతో కలిసి పౌర్ణాన్నంలో కలుసుకున్నామా?
ఆత్మస్వరూపులతో కలుసుకొని నిరంతరం మనము ఆ సద్గురుదేవులు ఎక్కడైతే జన్మించినామో ఆ జన్మ కారణమైనటువంటి ఆ సద్గురు దేవత సాంగత్యం చేస్తున్నామా?
నాయన.
ఎవరితో సాంగత్యం చేస్తున్నాము? ఎవరితో సాంగత్యం చేస్తే మోక్షం పొందుతాము?
నాయన. అవును. అవును నాయన. నాయన.
నిరంతరము ఎవరు సాంగత్యం చేస్తే మనం పొందుతాము. ఇప్పుడు మనము నిరంతరము ఇప్పుడు సత్సంగం అనేది జరుగుతూ ఉండేటప్పుడు సంఘంగా ఉన్నామా?
నాయన.
ఒక సంఘంగా ఏర్పడినామా?
నాయన. హ్మ్.
సాంగత్యం చేస్తున్నాము. ఎవరితో సాంగత్యం చేయగలిగితే కదా సంఘంగా మారేది.
అవును. అవును నాయన.
సత్సంగంలో పాల్గొనాలంటే మనం అందరము ఐక్యంగా ఉన్నామా?
నాయన.
బలపడినామా? ఒకరికొకరు బలపడినామా? మన రక్త సంబంధం బలపడినట్టు బలపడగలిగినామా?
హ్మ్.
మన బంధాలు బలపడినట్టు బలపడగలిగినామా?
అవును నాయన. నాయన. హ్మ్. నాయన. ఆ! నాయన. అవును నాయన.
మన రక్త బంధము తల్లి, తండ్రి, బిడ్డ, అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, భార్య, భర్త, ఇప్పుడు ఎట్లా ఒకరికొకరికి ఎలా బంధం ఏర్పడింది?
అవును నాయన. అవును.
ఆ బంధం అనేది ఎలా ఏర్పడింది? ఆ మాదిరి ఆ బంధము ఇక్కడ సాంగత్యం చేస్తే, మొట్టమొదట సాంగత్యం జరిగితే అటువంటి ఇరువురి బంధము బలపడుతుంది.
అవును నాయన. అవును.
ఇప్పుడు అటువంటి ఇద్దరు, ముగ్గురు, నలుగురు, 5 మంది, 10 మంది కలిస్తేనే సంఘంగా ఏర్పడుతుంది.
ఆ! అవును నాయన.
ఇప్పుడు సాంగత్యం అనేది కరెక్ట్ గా ఉందా?
హ్మ్. నాయన.
ఇప్పుడు ఆత్మస్వరూపుడు ఆత్మస్వరూపుడే వేరు వేరుగా చూసుకుంటున్నాడు. నువ్వు నువ్వు అంటున్నాము, మనము అనుకునేది ఇది లేదు.
హ్మ్. <coughs> నాయన.
టోటల్ గా జీవభావాలకి, జీవస్వరూపులకు ఎవరైతే జీవభావంతో జీవ దృష్టితో ఉన్నామో వాళ్ళతో నిరంతరము సాంగత్యం చేస్తున్నాము.
హ్మ్. హ్మ్. ఆ! నాయన. హ్మ్.
నిరంతరము వారితో సాంగత్యం చేసే దానివల్ల, అది బలపడే దానివల్ల ఆత్మస్వరూపుడు యొక్క బలము ఇక్కడ లేదు.
అవును నాయన. అవును.
ఆత్మస్వరూపుడితో సాంగత్యం అనేది లేదు.
అవును నాయన. హ్మ్.
ఆత్మస్వరూపుడితో సాంగత్యం చేస్తే కదా ఆ సంఘంగా ఏర్పడతాము. ఇప్పుడు జీవస్వరూపులతో నిరంతరం కలిసేదాని వల్ల, జీవభావాలతో ఉండేదాని వల్ల ఇప్పుడు అది మొత్తము బంధుత్వము, బలగము యొక్క ఇది అక్కడ ఒక సంఘంగా ఏర్పడిపోయింది.
అవును నాయన. హ్మ్. అవును నాయన. అవును.
జీవస్వరూపులకు ఒక సంఘంగా ఏర్పడి ఒక బలపడి ఉన్నామే కానీ ఒక ఆత్మస్వరూపులుగా బలపడి సంఘంగా లేము.
అవును నాయన. హ్మ్.
ఇప్పుడు మనము జీవస్వరూపులు ఉండేదే అసత్యాన్ని సత్యం అనుకుని ఆ సత్సంగం చేస్తున్నాము.
అవును నాయన. అవును. అవును నాయన.
కాబట్టి ఇప్పుడు జీవస్వరూపులు అసత్యాన్నే సత్యం అనుకునే దానివల్ల, ఇప్పుడు ఆ సంఘములో తగులుకునేసిన దానివల్ల ఇప్పుడు మనకి జనన మరణాలే ఉన్నాయి కానీ మోక్షం ఎక్కడ ఉంటది?
అవును నాయన. అవును. హ్మ్.
ఇప్పుడు సత్యాన్నే సత్సంగంగా తాను పాల్గొనగలిగినప్పుడు, ఒక ఆత్మస్వరూపుడితో సాంగత్యం చేయగలిగినప్పుడు, ఆత్మస్వరూపులతో సంఘంగా ఏర్పడగలిగినప్పుడు ఇప్పుడు నిలబడగలుగుతాం. కానీ ఒక సత్యం అనేది అప్పుడు బోధపడుతుంది.
నాయన.
కానీ మనము నిరంతరము మొత్తము జీవస్వరూపులతో ఉన్నాం.
అవును. హ్మ్. ఆ! అవును నాయన. హ్మ్.
ఉండడంలో తప్పు కాదు, ఇక్కడ ఉండడంలో తప్పు కాదు, పొరపాటు కాదు.
ఆ! నాయన. హ్మ్.
మనం చేసేది ఏది ప్రధానం అనేది ఆత్మస్వరూపుడికి తెలియపడాల. తాను ప్రమాణం చేసి నేను ఇప్పుడు నేను ఇక్కడి నుంచి తారకాన్ని అభ్యసిస్తాను, ఈ పని చేస్తాను,
అవునవును నాయన. అవును నాయన. హ్మ్.
నేను ఇంకా సత్యాన్ని మారాలి, తర్వాత మోక్షం పొందాలా అనుకునింది ఒక ఆత్మస్వరూపుడుగా అనుకున్నటువంటి మనము.
అవును. హ్మ్.
వాళ్ళు కాదు, వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉండారు. అనుకున్నటువంటిది మనము, పొందింది మనము, ఆ అస్తమస్తక యోగం మనం పొందినటువంటి మనము, ఎవరు సాంగిత్యం చేసినామో ఆ సాంగిత్యాన్ని బలపరుచుకోవాల్సింది మనము.
అవును. హ్మ్.
ఎవరు సాంగిత్యం లేకపోయి ఎలా బలపడుతున్నాము?
అవును నాయన. హ్మ్.
దేనికోసం బలపడుతున్నాము?
నాయన.
దేనికోసం ఇప్పుడు ఆ సంఘాన్ని వదులుకోలేకపోతున్నాము?
అవును నాయన. హ్మ్.
నిరంతరం ఆ సాంగిత్యం చేసే దానివల్ల ఆ సంఘంలో నుంచి బయట రాలేకపోతున్నాము.
అవును నాయన. అవును.
ఇప్పుడు ఈ సాంగత్యం చేయగలిగితే కదా ఈ సంఘంలో కూడా బలపడగలుగుతాం. అప్పుడు కదా ఈ సత్సంగాన్ని మనం వదులుకోలేము.
అవును నాయన. అవును. అవును నాయన.
నిరంతరము మనము ఎప్పుడైతే తారకాన్ని అభ్యసించలేదో పని అనేది జరగలేదు. పని జరగనప్పుడు మన ఉచ్ఛ్వాస నిశ్వాసలు దేనికోసం? జీవభావాలతోనే ఆ శ్వాసలు తయారైపోయినాయి, ఆ ప్రాణభావాలు తయారైపోయినాయి, మన గుణాలు తయారైపోయినాయి, అటువంటి అర్షడ్ వర్గాలు తయారైపోయినాయి.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఈ మొత్తము ఆ జీవస్వరూపులతో ఉండేటప్పుడు మన శ్వాసలు వాళ్ళ శ్వాసలు మొత్తం ఏమైనాయి? ఏం సాంగత్యం చేసినాయి?
నాయన. హ్మ్.
జీవస్వరూపంగా సాంగత్యం చేస్తా ఉండాలి మన శ్వాసలు.
అంతే నాయన. అవును అవును.
మన శ్వాసలు మొత్తము జీవస్వరూపానికి సంబంధించినటివి నిరంతరము ఆ సాంగత్యం చేస్తా ఉంది.
అవును. అవును. అవునవును.
ఇప్పుడు ఆ సాంగత్యము, ఆ శ్వాస, ప్రాణవాయువు ఏం చేస్తా ఉందో అది మనం ఆ విధంగానే మనం స్వీకరించబడి మనం ఈ విధంగా బలపడతా ఉన్నాం, ఆ సంఘాన్ని వదలలేక.
అవునవును. జీవ స్వరూపులుగా. హ్మ్. అవునవును.
కాబట్టి ఇప్పుడు ఆత్మస్వరూపులతో కలిస్తే ఎప్పుడైతే తారకం ఉండేవాడు, ధ్యానం చేసేవాడు, ఆ సాధనలో ఉండేవాడు ఆ శ్వాస ఈ శ్వాసను పీల్చినప్పుడు ఇప్పుడు తారకుడు అనేవాడు బలపడతాడు. ఒక సాంగత్యం, అందుకు సాంగత్యం అనేది ఎవరు చేయాలా, ఎవరితో చేయాలా?
అవును. హ్మ్.
ఇప్పుడు ఈ శ్వాసలతో కాకుండా, విచారంతో సత్యపరమైన విషయాలే కాకుండా నిరంతరం ఆ బంధం బలపడుతుంది.
నాయన.
ఆ బంధం బలపడితే ముందుకి ఇప్పుడు ఆ సద్గురు దేవుని యొక్క సాంగత్యము బలపడుతుంది.
అవును. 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 హ్మ్.
ఇప్పుడు ఇక్కడే ఎన్నే బలపడినప్పుడు మిగతా అది సాంగత్యములు ఎలా, మిగతా సాంగత్యాలు ఎలా చేయగలుగుతాడు?
అవును నాయన. హ్మ్.
సద్గురు దేవులతోనే మన సాంగత్యం సరిగ్గా లేనప్పుడు, తారకంతోనే సాంగత్యం లేనప్పుడు మిగతా ఆత్మస్వరూపులు పొందినటువంటి తారకులతో తను సాంగత్యం ఎలా చేయగలుగుతాడు?
అవును.
ఆ భావన రాలేదు కదా.
అవును. హ్మ్.
మన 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 రాలేదు, మన అన్నదమ్ముడు, మన అక్క చెల్లి, మన వాళ్ళు, మనందరం ఒకటే, మనం అంతా ఒక కుటుంబ సభ్యులు, మనందరం ఏకంలో ఉండే వాళ్ళమే అనేది ఇంతవరకు రాలేదే.
అవును. హ్మ్. హ్మ్. అవును నాయన.
ఇప్పుడు బయట బయట సాంగత్యాలు, బయట సంఘాలుగా ఏర్పడినాం కాబట్టి ఇప్పుడు బయట కార్యక్రమాలకి ఎంత ఇదైనా కూడా పోవాలా పోవాలా పోవాలా, రావాలా రావాలా, వాళ్ళు రావాలి, మనం పోవాలి, ఎంత అక్కడ ఎంత శ్రద్ధ చూపిస్తున్నామో, ఎంత దృష్టి పెట్టినామో, అవి వదులుకుంటే ఇబ్బంది అని, పోకపోతే ఇబ్బంది అని, ఎంత ఖర్చు అయినా, ఎంత ఇబ్బంది, ఎంత శరీరం ఇబ్బంది చేసుకున్నా అక్కడ పాల్గొంటున్నాము, చేయగలుగుతున్నాం ఆ పనులన్నీ.
అవును నాయన. అవును.
అదే ఒక ఆత్మస్వరూపుడితో కలవలేకపోతున్నాం అంటే ఇక్కడే తెలిసిపోతుంది మనము జనన మరణాలకి దగ్గర అవుతున్నాము, ఏమే మన మోక్షానికి దూరం అవుతున్నాము.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును నాయన.
ఇక్కడ ఆత్మస్వరూపుల యొక్క ఈ బంధం అనేది బలపడలేదు.
అవును. అవును నాయన.
ఎందుకంటే ఇలా సాంగత్యం సరిగ్గా లేదు.
హ్మ్.
ఏ ఒక్క విషయంలో తీసుకున్నా మనము ఒక ఇటు బాహ్యంగా కానీ అంతరంగా కానీ ఏ విషయంలో కూడా మనము ఆ మిగతా జీవస్వరూపులతో ఉన్నట్టు, మిగతా బంధాలతో ఉన్నట్టు, మిగతా బంధుత్వాలతో ఉన్నట్టు, మిగతా యొక్క స్నేహాలతో ఉన్నట్టు ఈ ఒక్క ఆత్మస్వరూపముతో సాంగత్యం అనేది చేయడం లేదు, జరగల.
నాయన. ఆ! అవును. అవును. అవును.
కాబట్టి ఏ సాంగత్యం చేస్తే మనకు సత్యం బోధపడుతుంది,
హ్మ్.
ఏ సాంగత్యం చేస్తే మనకు శాశ్వతంగా ఉన్నటువంటి చోటుకి చేరగలము.
అవును. హ్మ్. నాయన. అవును నాయన. ఆ!
ఇప్పుడు ఏ సాంగత్యం చేస్తున్నాము? ఇక్కడ సాంగత్యం సరిగ్గా లేనప్పుడు, ఎందుకంటే నిరంతరం ఆ జీవభావాలతో జీవస్వరూపులతో మనం ఉండేటప్పుడు వాళ్ళ బలం మనకు వస్తుంది కానీ మన బలం వాళ్ళకి ఇది అవుతుంది కానీ
అవును. అవును. అవును.
వ్యర్థంగా మొత్తం పోతా ఉంది. కానీ మనం ఏం చేస్తున్నాము? అందుకే కదా ధ్యానంలో కూర్చుంటే ఆ జీవ స్వభావమే వస్తుంది కదా,
అవును నాయన.
ఆ జీవభావమే కదా ఇప్పుడు ఆడ వస్తా ఉండేది.
హ్మ్.
అందుకే కదా తారకానికి శ్వాసకి ఎందుకు పట్టుకోవడం లేదు, ఎందుకు జత కావడం లేదు,
ఆ! నాయన. హ్మ్.
ఎందుకు జత కాకుండా పోతుంది? ఆ శ్వాస నిరంతరము జీవభావాలతో జీవస్వరూపులతో అది బలపడి ఉండాలి.
అవును నాయన.
ఆ జీవభావం ఏం చేస్తా ఉంది? అది అంటుకోకుండా విడిపడతా ఉండాలి. మనము కలపాలని ప్రయత్నం చేయడం లేదు.
అవును.
ఎందుకంటే అది నిరంతరం ఆ శ్వాస బయట యొక్క ఇదే పీలుస్తా ఉంది.
అవును నాయన.
ఈ యొక్క ఇది తారకాన్ని తాను పని చేయడం లేదు, తారకంగా మారలేదు శ్వాస.
ఆ! అవును నాయన.
శ్వాస జీవభావంతోనే ఉంది కానీ తారకంగా మారలేదు.
అవును నాయన.
ఎందుకంటే ఏకం కాలేదు, సాంగత్యం జరగలేదు,
అవును. హ్మ్. అవును.
నిరంతరం సాంగత్యం జరగలేదు. ఇప్పుడు మనసు ఎట్ట పెడుతుంది, ఇంకా దృష్టి ఎట్ట నిలబడుతుంది?
హ్మ్.
అక్కడ మనసు కుదరడం లేదు, దృష్టి కుదరడం లేదు, శ్వాస కుదరడం లేదు, తారకము కుదరడం లేదు.
హ్మ్.
ఇంకా ఎందువల్ల కుదరడం లేదు? ఈడ బాహ్యంగా తన సాంగత్యం సరిగా లేదు.
అవును నాయన. అవును.
కాబట్టి ఇక్కడ ధ్యానము కూడా సరిగా కుదరడం లేదు. తాను ప్రయాణం అన్నది సూక్ష్మ ప్రయాణం చేయలేకపోతున్నాడు.
అవును నాయన.
ఎందుకంటే నిరంతరము తను చేసే సాంగత్యమే సత్సంగమే. ఈడ సత్సంగం అంటే ఈ ఆత్మస్వరూపంతో ఏకం కావడం, సద్గురుదేవులతో ఏకం కావడం, తారకంతో ఏకం కావడం.
అవును. అవును.
బయట సాధనాలు కరెక్ట్ గా ఉంటేనే ఇప్పుడు అంతరంగంలోకి ప్రయాణం చేయగలుగుతాడు. బయట సాధనాలే సరిగ్గా లేనప్పుడు, అవన్నీ జీవస్వరూపానికి సంబంధించినప్పుడు తన అంతరంగంలో ఇంకేముంటాయి?
అవును.
మొత్తం అవే కదా.
అవును నాయన. అవును.
అవే ఉండేటప్పుడు అవే ముందుకు వస్తాయి.
అక్కడ ధ్యానం.
కానీ ఇప్పుడు అదేం చేస్తుంది?
నాయన.
ఆ సంఘం బలపడిపోయి లోపల ఉండదు కాబట్టి ఆ సంఘంలోకి తీసుకొని పోతుంది. నువ్వు కూర్చోవడం ఆ సంఘంలోకి తీసుకొని పోతుంది అది.
అంతే నాయన. <chuckles> అంతే జరుగుతుంది. నాయన.
కాబట్టి ఏ సాంగత్యం చేస్తే ఏ సంఘం బలపడుతుంది, ఏ సంఘం బలపడితే మనము జన్మ సార్థకం పొందుతాము అనేది మనము మానవుడు తెలుసుకోవాలి ఇప్పుడు.
అవును నాయన. అవును నాయన. అవును. <clears throat> ఈ సత్సంగ సాంగత్యము, ఆత్మస్వరూపుల యొక్క సాంగత్యము, మన ఆత్మస్వరూపుల యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసల యొక్క సాంగత్యము, మనకు గురుదేవుడు తెలిపినటువంటి ఆ సత్యం యొక్క సాంగత్యం మనం కలిగి ఉన్నప్పుడే సత్యానికి దగ్గర అవుతాం. కానీ ఈ ఎక్కువగా ఈ జీవ లక్షణాలతో కూడినటువంటి సాంగత్యం చేసినటువంటి అప్పుడు మనం అంత ఇంత పొందినటువంటి సత్యం కూడా ఆడ కోల్పోయే పరిస్థితి ఉంది కదా నాయన.
అవును కదా,
ఆ జీవ లక్షణాలకు లోను ఎప్పుడు అవుతున్నామో ఆడ మనం కొంచెం గొప్ప పొందినటువంటి ఆ సత్యాన్ని కూడా ఆడ పోగొట్టుకునేస్తున్నాం.
అవును నైనా. నాయనా ఇప్పుడు మనము చిన్నప్పటి నుంచి తీసుకున్న మన జీవితము ఇప్పుడు స్కూల్కి పోతా ఉంటే స్కూల్ వాతావరణం అంతా మనలో నిరంతరం ఆ సాంగత్యం చేసిన దానివల్ల
నాయన. నాయన. అవును నాయన.
ఆ యొక్క చదువు అనేది హెచ్చు తగ్గులు ఎలా ఉన్నా దాన్ని చదవాలా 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 అనేది చదువు మీదనే.
అవును నాయన.
ఒకవేళ ప్రతి ఒక్కరిలోనూ లోటుపాట్లు ఉన్నా కూడా అది ఎట్లా చక్కబెట్టి ఆ వాసనలు ఎట్లా లాగినాయి?
అవును నాయన.
అవును. అవును.
చదవలేనోడు కూడా మళ్ళీ తను ఎట్లయినా చదవాలని ప్రయత్నం చేసి అవ్వకపోయినా అబ్బేటట్టుగా చేసుకొని నిరంతరము ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు, చదివేవాడు ఉంటాడు, మధ్యంగా ఉండేవాడు ఉంటాడు, చదవలేనివాడు ఉంటాడు.
అవును నాయన. అవును. అవును.
అందరూ ఒక చోట చేరిన దానివల్ల వాళ్ళ మనసు అంతా కూడా ఎప్పుడైనా కూడా దృష్టి అంతా చదువు మీదనే కదా తను మళ్ళీ మళ్తా ఉంది.
అవును. అవును. అవును నాయన.